సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్తో మేము ముందుకైతే వచ్చాను. కొండ్రెడ్డి కండ్రిగలో ఏనుగులు హల్చల్ అయితే చేసినాయి అనమాట. సో ఈ తిరుపతిలో మనకి ఇది తిరుపతి ప్రాంతంలో అయితే ఏనుగులు హల్చల్ అయితే చేశాయి. పొలాలు ధ్వంసం చేస్తూ రైతులపై దాడి కూడా దిగుతున్నాయన్నమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, గుంపులు గుంపులుగా అయితే ఈ ఏనుగులు అయితే సంచరిస్తూ ఉన్నాయన్నమాట. ప్రజలపై దాడి కూడా దిగుతూ ఉన్నాయన్నమాట ఈ ఏనుగులు. ఇక్కడ మీరు గమనించినట్లయితే ఇది మనకి తిరుపతి జిల్లా కొండ్రెడ్డి కండ్రిగ పంచాయతీ పరిధిలో ఏనుగుల గుంపు హల్చల్ చేస్తుంది. అర్ధరాత్రి దాటాక పంటల పొలాలను అయితే ధ్వంసం చేశాయన్నమాట. కాపలాగా ఉన్న ఓ రైతు పైన కూడా దాడి చేశాయి. 15 రోజులుగా తరచూ రాత్రి వేళల్లో ఏనుగుల పొలాలను అయితే నాశనం చేస్తున్నాయని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా మరి ఎందుకంటే వీటిని ప్రభుత్వం వేరే అక్కడ బెదిరించి ఇంకో ప్రాంతానికి అయితే తరలించాలన్నమాట. అయితే ఏం చేస్తున్నాయంటే ఇక్కడ ఆహారం కోసం అయితే వచ్చేస్తూ ఉన్నాయన్నమాట. రాత్రిపూట వచ్చేసి కాపలా కాస్తున్న ప్రజల మీద కూడా దాడి అయితే చేస్తున్నాయి. సో ప్రజలందరూ కూడా హెచ్చరికలు అయితే జారీ చేశారు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.